శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బెచ్చిపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శనివారం పెను ప్రమాదం తప్పింది. వివరాల్లోకి వెళ్తే విద్యార్థులందరూ తమ తమ తరగతులలో ఉపాధ్యాయులు చెప్పే పాఠాలు శ్రద్ధగా వింటున్న తరుణంలో ఎటువైపు నుండి వచ్చిందో గాని ఒక విష సర్పం తరగతి గదుల వైపు రావడాన్ని గమనించిన ఆ పాఠశాల హిందీ ఉపాధ్యాయుడు రొంపివలస రామారావు ఆ విష సర్ప రూట్ను మళ్లించి దానిని హతమార్చకుండా చాకచక్యంగా ఒక గాజు సీసాలో బంధించి దూరంగా ఉన్న తోటలలో విడిచిపెట్టారు. దీంతో విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు అంతా ఊపిరి పీల్చుకున్నారు. మరలా ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టేందుకు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తగు చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే విష సర్పాన్ని బంధించిన హిందీ ఉపాధ్యాయుడని పాఠశాల సిబ్బంది అభినందించారు.